హాయ్, నేను మీ Anil Nair. చాలామంది Anil Nair classes YouTube subscribers కానీ, ఫేస్బుక్ ఫాలోవర్స్ కానీ, ఇన్స్టాల్ ఫాలో అవుతున్న కానీ, నేను ఆఫ్లైన్ సెమినార్స్ తీసుకున్న అటెండీస్ కానీ చాలామంది అడిగింది ఏంటంటే, సార్ ఏదన్నా ఒక ఆఫర్ పెట్టండి సార్, ఈ ఆఫర్లో మాకు అరిథమెటిక్ అడ్వాన్స్డ్ మ్యాథ్స్ కూడా కావాలి, దాని తర్వాత మీ వీడియో చూస్తూ మేము క్లాస్ నోట్స్ రాసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది సార్, కుదిరితే క్లాస్ నోట్స్ ఎన్క్రిప్టెడ్ పీడిఎఫ్ ఫార్మాట్లో ఇవ్వండి అని చాలామంది అన్నారు. ఈ వీళ్ళందరి యొక్క మీ స్టూడెంట్ యొక్క రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తూ నేను ఇప్పటి వరకు ట్వంటీ ఇయర్స్లో ఇవ్వనటువంటి ఆఫర్, ఒక్క కోర్సు కొంటే ఇంకో రెండు కోర్సులు ఫ్రీ అనే ఒక స్పెషల్ కోర్సుని క్రియేట్ చేశాను. అంటే అరిథమెటిక్ కోర్సు గనక మీరు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ, ఇది ఆరు నెలల వ్యాలిడిటీ, ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, మొబైల్లో చూసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఇది two four double nine plus taxes, అంటే రెండు వేల ఆరు వందలు ఎంతో పడుతుంది. ఆ కోర్స్ తీసుకుంటే సపరేట్గా అడ్వాన్స్డ్ మ్యాథ్స్ కోర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అరిథమెటిక్ తీసుకుంటే ఆ ఒక్క కోర్స్ తీసుకుంటే ఇంకో రెండు కోర్సులు ఫ్రీగా యాడ్ అవుతున్నాయి. ఏంటా రెండు కోర్సులు? Advanced maths six months validity two four double nine plus tax, and next one వచ్చేసరికి మీకు arithmetic advanced maths class notes encrypted format. ఒక్క కోర్స్కి పే చేస్తే చాలు, ఇంకో రెండు కోర్సులు మీకు అబ్సల్యూట్గా ఫ్రీగా వస్తుంది. ఈ ఆఫర్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నవంబర్ మాత్రమే ఉంటుంది. అది కూడా ఫస్ట్ ఐదు వందల స్టూడెంట్స్కి మాత్రమే ఉంటుంది. మీరు five hundred and first student అయ్యి ఉంటే దీనికి సపరేట్, దీనికి సపరేట్, దీనికి సపరేట్, మూడు సపరేట్ కోర్సులకు పేమెంట్ చేయాలి. అదే ఐదు వందల ముందు కనుక అవుతే ఒక్క కోర్సు కొంటే ఇంకో రెండు కోర్సులు ఫ్రీ. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి Anil Nair Classes లో ప్రతి ప్రోడక్ట్ ప్రైజ్ ట్వంటీ పర్సెంటేజ్ పెరగకపోతుంది. నేర్చుకోవాలన్న తపన, తక్కువ కాస్ట్లో ఎక్కువ కంటెంట్ వస్తే రైట్, దాని యొక్క మల్టిప్లికేషన్ ఎఫిషియన్సీ కనుక మీరు అర్థం చేసుకుంటే ఇమీడియట్గా Anil Nair classes app download చేసుకొని రైట్ ఈ కోర్స్ తీసుకోండి. ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ వరకే ఒక్క కోర్స్ కొంటే ఇంకో రెండు కోర్సులు free. Thanks a lot. With love, Anil Nair.